సినీ పరిశ్రమలో సమస్యలను పరిష్కరించేందుకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు సానుకూలంగా ఉన్నాయని ప్రముఖ నిర్మాత ఎన్వి ప్రసాద్ తెలిపారు. ఇది శుభపరిణామమన్నారు. గత ప్రభుత్వ హయాంలో సినిమా పరిశ్రమ అనేక సమస్యలు ఎదుర్కొందని ఆయన గుర్తు చేశారు. టెక్నాలజీని వినియోగించుకోవడంలో తెలుగు సినీ పరిశ్రమ ప్రపంచంతో పోటీ పడుతోందన్నారు.
సినిమా ఇండస్ట్రీ ఖచ్చితంగా ఏపీకి కూడా వస్తుంది. ఈరోజు తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రపంచంలోనే తలెత్తుకునే స్థాయికి మనం వెళ్ళిపోయి ఉన్నాం. ఈరోజు వరల్డ్ టెక్నాలజీని కూడా మనోళ్ళు చాలా ఈజీగా ఈరోజు హైదరాబాద్ హబ్గా వర్క్ జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఫ్యూచర్లో ఆంధ్రాకు కూడా నెంబర్ ఆఫ్ షూటింగ్స్ జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఆంధ్రాలో కూడా డెవలప్మెంట్కి కావాల్సిన ఏర్పాట్లు కూడా ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ సైడ్ నుంచి చేయాల్సిన బాధ్యత ఉంది. అది ప్రభుత్వ బాధ్యత కాదు. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వంతో చర్చించి సినిమా ఇండస్ట్రీ ముందుకొచ్చి చాలా చేయాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వం కన్నా కూడా మనం చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇండస్ట్రీ పెద్దలందరూ దీని మీద మన మీటింగ్లోనే సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా అది జరుగుతుందని నేను ఆశిస్తాను.